కావలి పట్టణ ప్రజలకు మరియు ముస్లిం సోదర సోదరీమణులకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ఎనిమిదవ వార్డు ప్రజలకు బక్రీదు శుభాకాంక్షలు. ఇట్లు సయ్యద్ సాజిద్, ఎనిమిదవ ward Janasena incharge, Kavali. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
జీవో నంబర్ నూట పదిహేడును రద్దు చేసి విద్యా వ్యవస్థను గాడిలో పెట్టేలా చర్యలు తీసుకోవాలి. BTA కావలిలో శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలియచేసి బహుజన టీచర్స్ అసోసియేషన్ నాయకులు సత్కరించడం జరిగింది. తర్వాత విద్యా వ్యవస్థకు సంబంధించిన నూట పదిహేడు జీవోను రద్దు చేసి ప్రాథమిక విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని, సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ ఇవ్వాలని, పన్నెండు పీఆర్సీ త్వరగా అమలు చేయాలని, పదకొండవ పీఆర్సీ బకాయిలు చెల్లించాలని, అంతేకాకుండా ఉద్యోగ ఉపాధ్యాయులకు దీర్ఘకాలికంగా పరిష్కారం కాని ఆర్థిక సర్వీసు సమస్యలను పరిష్కరించడానికి కృషి చేయాలని కోరుతూ BTA పక్షాన వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు Manisubbu, Eddu Brahmaiah, M Anandarao, D Gnanasekhar, P Sivaramaiah, R Koteswararao, A Kishore, P Sivakrishna, B Ashok, Padarla Srinivasulu, D Manohar, T Mahendra, Subbarayudu, N Ramaiah, Sheikh Sandani Saheb, Ramakrishna, Suri తదితరులు పాల్గొన్నారు.
కావలి పట్టణ ప్రజలకు మరియు ముస్లిం సోదర సోదరీమణులకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ఎనిమిదవ వార్డు ప్రజలకు బక్రీదు శుభాకాంక్షలు. ఇట్లు సయ్యద్ సాజిద్, ఎనిమిదవ వార్డు జనసేన ఇన్ఛార్జ్, కావలి.